మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. పవిత్ర గోదావరి మై ఆధారపడ్డ రైతాంగం అంతా కూడా అటు జగిత్యాలకు సంబంధించినటువంటి నియోజకవర్గంలో కొన్ని గ్రామాలకు సంబంధించిన రైతులు లిఫ్ట్ పై ఆధారపడ్డలు, అదేవిధంగా ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించిన మండలానికి సంబంధించినటువంటి లిఫ్ట్ పై ఆధారపడ్డ రైతాంగం అంతా కూడా ఒక నీటి బొట్టు లేక మొత్తం గోదావరి అంతా ఎడారి అయిపోయింది. ఒక పది పన్నెండు రోజుల క్రితం నా దగ్గరకు వచ్చిన రైతులంతా కూడా ఈ గ్రామాలకు సంబంధించిన రైతాంగం అంతా కూడా, అన్నగారు మీరు శాసనసభ ఉన్నారు, ప్రభుత్వంలో ఉన్నారు, మా గోదావరి మొత్తం ఎండిపోయింది, మాకు నీళ్ళు ఇచ్చి మా పంట పొలాలు గుట్ట ఆదుకోవాలని చెప్పేసి వారు మాకు వినతి పత్రం ఇచ్చారు. వినతి పత్రం ఇచ్చిన రైతాంగానికి ఒకటే చెప్పిన, మన గోదావరి మొదటిసారి ఈ విధంగా నీటి చుక్క లేకుండా డ్రై అయిపోయింది, ఏదేమైనా తప్పకుండా నా వంతుగా శాసనసభ్యుడిగా గౌరవ ముఖ్యమంత్రి గారు నియమించిన ప్రభుత్వ విప్పుగా నా బాధ్యత నిర్వర్తిస్తా అని చెప్పేసి నెక్స్ట్ డే ఉదయం ఎర్లీ పొద్దున్నే లేచి దానికి సంబంధించినటువంటి వారు ఇచ్చిన కాగితాలన్నీ కూడా రైతాంగం ఇచ్చినటువంటి వినతి పత్రాలు మరి నా లెటర్ ప్యాడ్ మీద గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళిన. వారు ఏమన్నారంటే, రాష్ట్ర ప్రభుత్వము తెలంగాణ వచ్చిన తర్వాత పోచంపాడు దగ్గర ఎస్ఆర్ఎస్ పోచంపాడు దగ్గర శివంకి సంబంధించినటువంటి ఏదైతే ప్రభుత్వ నిబంధనకు అనుగుణంగా ఇరిగేషన్ అధికారులు ఒక అగ్రిమెంట్, ఒక ఆలోచన, ఏ ఏరియాకి ఎన్ని నీళ్లు పోవాలి, ఏ ప్రాంతానికి ఎన్ని నీళ్లు పోవాలి అని చెప్పి రేపు రాబోయే కాలంలో ఈ ఎస్ఆర్ఎస్పీ పై ఆధారపడ్డ మంచినీటి కోసం కానీ ఇంకా నీటి కోసం ఆధారపడేది కాబట్టి తక్షణమే వన్ టీఎంసీ నీళ్లు మీకు వదలటానికి ఎస్ఆర్ఎస్పి పోచంపాడు నుంచి వదలటానికి బాగా ఇబ్బంది అని చెప్పేసి మాట్లాడితే నేను ఒకటే చెప్పిన, సార్ పదిహేను సంవత్సరాలకి ప్రజల మధ్యలో నేనున్నా, నేను ఓడినా గెలిచిన ప్రజలు నన్ను కడుపులో పెట్టుకుని మా ధర్మపురి ప్రజలు అందరూ చూసినారు. మా రైతుల పంట పొలాలు ఎండిపోతే నేను ఆ ప్రాంతానికి ప్రజలకు మా రైతులకు మాటిచ్చి నేను నమ్మకంతో వచ్చినా అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తే, ముఖ్యమంత్రి గారు కారు ఆగి లక్ష్మణ్ నేను ఇరిగేషన్ మినిస్టర్ గారికి చెప్పిన నువ్వు కలువు నువ్వు అన్నాడు. నేను ఇరిగేషన్ మినిస్టర్ గారికి వెళ్ళి చెప్పిన నువ్వు కలువు అంటే నేను ఈ విషయం అంతా ముఖ్యమంత్రి గారికి ఎక్స్ప్లెయిన్ చేసి ఇరిగేషన్ మినిస్టర్ గారి కూర్చుంటే ఇరిగేషన్ మినిస్టర్కి అధికారులు ఏమన్నారంటే, సార్ పోచంపాడు వన్ టీఎంసీ వదిలినట్టయితే ఈ వీరికి ఏదైతే మన జైనా కానీ రాజారం కానీ దమ్మనపేట కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆయకట్టుకు నీళ్లు అందాయి సార్, మధ్యలోనే ఇంకిపోతాయి, గోదావరి మొత్తం డ్రై అయిపోయింది, కష్టమవుతుంది. అయినా శివం రూల్స్ ప్రకారం ఏదైతుందో మనం ఆ రోజు పోచంపాడు ప్రాజెక్ట్ మీటింగ్ రెండు నెలల కింద మీటింగ్ అయినప్పుడు మనం అగ్రిమెంట్ చేసుకున్నాం, ఎక్కడ కూడా నిబంధనలకు అనుగుణంగా వ్యతిరేకంగా నీళ్లు వదలద్దు అని చెప్పేసి అన్నారు. అంటే కష్టం అని చెప్పి ఇరిగేషన్ మినిస్టర్ గారు. నేను ఒకటే విషయం చెప్పాల్సుకున్న ఇరిగేషన్ మినిస్టర్ గారు, నా ప్రాంతాల ప్రజలు ఓట్లు వేసినప్పుడు వాళ్ళ కష్టాల్లో కూడా నేను పాలు పంచుకునే విధంగా నీళ్లు ఇవ్వకపోతే నాకు చాలా ఇబ్బందికరం సార్, ఏదేమైనా నీళ్లు కావాలని చెప్తే వెంబడే జీవన్ రెడ్డి గారు చెప్తే జీవన్ రెడ్డి గారు ఆయనకున్న అనుభవాన్ని మొత్తం ఇంజనీర్లకు అందరూ ఎక్స్ప్లెయిన్ చేసినారు. అంటే జగ్గాసాగర్ ఉంటే జగ్గాసాగర్కి వెళ్ళి నీళ్లు వరద కాలువ ద్వారా వదిలినట్టయితే తొందరగా నీళ్లు వస్తాయి, రైతులకు కొంత నీళ్లు ఇచ్చినట్టయితే ఎస్ఆర్ఎస్ మీద కూడా నీళ్లు వదలటానికి అక్కడ శివంకి ఎగనిస్ట్గా ప్రభుత్వం వ్యతిరేకంగా నిబంధనలకు వ్యతిరేకంగా నీళ్లు అక్కడ ఒత్తిడి పడదని చెప్పేసి వారి యొక్క సలహా చెప్పి అక్కడ ఇరిగేషన్ అధికారులు మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ఈఎన్సీ గారు, ఎస్సీ గారు, ఈ అధికారులను పిలిపించి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, జీవన్ రెడ్డి గారు రాత్రి తొమ్మిదిన్నరకు ఫోన్ చేసినారు. ముక్కోటి ఏకాదశి తెల్లారి ఉదయం తెల్లారంగా నేను మూడు గంటలకు లేచి ముక్కోటి ఏకాదశి దేవుని స్వామివారి దర్శనం చేసుకుని నరసింహస్వామికి దండం పెట్టుకుని అయ్యప్ప స్వామి దండం పెట్టుకుని అక్కడ నేరుగా నేను ఇరిగేషన్ మినిస్టర్ గారి దగ్గర పోయి ఇరిగేషన్ మినిస్టర్ గారి దగ్గర జీవన్ రెడ్డి గారు ఆల్రెడీ అంత ముందు రోజు పోయి జీవన్ రెడ్డి గారు కూర్చొని జీవన్ రెడ్డి గారికి ఉన్న అనుభవాన్ని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి అధికారులను ఒప్పించిన వెంటనే తక్షణమే జీవో విడుదల చేసి ఒక వన్ టీఎంసీ నీళ్లు జగ్గాసాగర్ నుంచి వదిలే విధంగా ఆదేశాలు ఏదైతే ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాన్ని ఇరిగేషన్ మినిస్టర్ గారు అమలు చేసినందుకు పెద్దలు జీవన్ రెడ్డి గారు రైతు పక్షపాతిగా, రైతు బిడ్డగా మనందరికీ కూడా అండగా ఉన్నందుకు ముఖ్యంగా ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారికి, గౌరవ జీవన్ రెడ్డి గారికి ధర్మపురి ప్రజల పక్షాన శాసనసభ్యుడిగా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా శాశ్వత పరిష్కారం కోసం కూడా ఒక ఇరవై రోజుల కూడా ఇరిగేషన్ మినిస్టర్ గారు ఇక్కడికి వస్తాడు. ఇక్కడ రోళ్లవాగు సంబంధించిన ఇష్యూ శాశ్వత పరిష్కారం కూడా చేసి ఈ ప్రాంత రైతాంగాన్ని, ఎందుకంటే ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఇక్కడేమో గోదావరి ప్రాజెక్టు దగ్గర అక్కడ గేట్లు వేస్తే మరి బ్యాక్ వాటర్ మొత్తం నీకు తిమ్మాపూర్ దాకా వస్తాయి. ఇటేమో ఇక్కడ ఉన్నటువంటి ఈ వాటర్ ఏదైతే ఇటు ఉన్నాయో ఇటు ఉంటుంది. మధ్యలో ఈ నాలుగైదు గ్రామాలు వచ్చినా ఇది టేలెంట్ ఏరియా లెక్క అయిపోయినాయి. ఇటు దమన్నపేట కానీ, ఇటు రాజారాం కానీ, ఇటు చైనా కానీ, ఇటు ఆరేపల్లి కానీ, ఇటు నీళ్లు గోదావరి నీళ్లు వదిలితే తప్ప ఇక్కడ నీళ్లు రావు ఇక్కడికి. దానికి శాశ్వత పరిష్కారం ఏ విధంగా ఆదుకోవాలనే విషయంలో పట్ల నేను రోళ్లవాగు సంబంధించిన తొందరగా సాధ్యమైన తొందరగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో క్లియర్ అని చెప్పించి రైతులకు శాశ్వత పరిష్కారం చేస్తే, ఎందుకంటే రైతుల బాధ ఏంటంటే మాకు బాధ అనిపించింది అంటే కష్టపడాలి, పంట పండించే విషయంలో పాటు నీళ్ళ కోసం తిప్పలు పడాలి, నీళ్ళ కోసం తిప్పలు పడి వాళ్ళ వాళ్ళ నీళ్ళు వస్తాయా రావని కొండకు చూసినట్టు దేవుని చూసినట్టు ఎదురు చూడాలి. చూసినాక కా పంట పండించినాక వాటి కొనుక్కొని అదో ఇబ్బంది. ఇవన్నీ కష్టాలు దూరం చేయాలంటే నాకు నాలుగు సంవత్సరాల వ్యవధి ఉన్నది. గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పట్ల ఇరిగేషన్ మినిస్టర్ గారు జీవన్ రెడ్డి గారు, జిల్లా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ అందరి సహకారంతో ఈ ప్రాంతం రైతాంగానికి ఈ గోదావరి నదిపై ఆధారపడి లిఫ్ట్ పై ఆధారపడ్డ అన్ని రైతు ఆయకట్టు రైతాంగానికి ఆదుకునే విధంగా ఈ నాలుగు సంవత్సరాలు అందుబాటులో ఉండే వారికి నీళ్లు ఇచ్చే విధంగా నా వంతు ప్రయత్నం ఉంటుందని మరొకసారి మనవి చేసుకుంటూ ఆ గోదావరమ్మ తల్లికి నేను ఈ రోజు ఇరుమడుకు శబరికి వెళ్తున్నా. ఆ తల్లికి దండం పెట్టుకున్నా, ఎప్పుడు ఇట్లా నిండు నిండుగా ఉండాలి, మా రైతులను ఆదుకోవాలని చెప్పి ఆ తల్లికి దండం పెట్టుకొని ఇప్పుడు పోతున్నా. మా రైతాంగం అందరికీ కూడా మనస్ఫూర్తిగా ఒకసారి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.